Mass TV news కి స్వాగతం. అనంతపురం జిల్లా కనేకల్ మండలంలో పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసాలు పాటించే ముస్లిం సోదరులకు ఉపవాసాలు విడిచే సమయంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం పుణ్యకార్యమని, అందులో పాల్గొనే అవకాశం తమకు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి అన్నారు.
పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా మంగళవారం కనేకల్ మండల టౌన్ కేంద్రం నందు అన్ని దర్గా మసీదులకు ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కనేకల్ మండల టౌన్ కన్వీనర్ కేశవరెడ్డి, మండల కన్వీనర్ ఆలూరు చికెన్, మాజీ ఎంపీపీ రాజగోపాల్ రెడ్డి, ఎర్రగుంట కేశవరెడ్డి, ముస్లిం సోదరులు రావు, ఎంపీటీసీ వన్నూరు సాబ్, పెద్ద దేవర కలేందర్, అల్లా బక్షు, ముస్లిం సోదరులు, వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రవి నువ్వంతా కూర్చోవా? అట్లా కూర్చొని తీవా బాబు.
అన్నా విశ్వనా జరమనా ఒకసారి అట్లా మీరు ఆ విశ్వానికి ఇవ్వండి అట్లా. అన్నా ఒక సెకండ్ వచ్చేసేయండి ముందుకు అట్లా.
ఫస్ట్ ఆయనతోనే బాత్.